మా బండి చూడండి, వెనక ముంగడికి వస్తుంటే ఒకటేసారి ఎక్దమ్ పోయింది. ఇవి నైట్ కోసిన, ఇది నైట్ కోస్తే నాకు కొంచెం పని ఉండి గజ్వేల్ పోతే, మా వేరే పిల్లగాళ్ళు ఉండి, "ఏ, నాకు అన్న కోయేస్తుందా, నేను కోస్తా" అని ఆయన దగ్గర రప్పున ఉరికొచ్చిండు. ఇలా కూర్చొని పెట్టిండు. ఏది కానీ నడిచినంత సేపే బండ్లు, ఏది కానీ ఎనీ ఐటమ్ మంచిగా సాధిస్తే నడుస్తుంటేనే మంచిగా అనిపిస్తుంది. ఎట్లాంటి రిస్క్లలో చూడు ఎట్లుంటుందో. ఎలా ఏమెల్లా ఆ మిషన్ రమ్మంటాం, ఏమెల్లా ఆ మిషన్ని రమ్మంటే అయిపోతుంది ఇక. అంతా అయిపోయింది, ఈ మూలకే అయితే దిగబడదు. దాదా, నువ్వు కూడా దిగబెట్టకు. లేదు, లేదు, ఏం కాదు, వస్తుంది. దా.
ఏం లేదు, అయితే ఇంకా అయిపోయి కొడదామన్నాడు. నీ ఎవడి
వస్తుంది మా బండి ఇంకోటి గుంజడానికి. అది పిన్ను, పిన్ను ఎల్లుంది, అల్లుందా పిన్ను? పిన్ను, పిన్ను చూడు. అది లేదా, అదే తీసుకపోయినా. ఒక బెల్ట్ తెచ్చినాం, టోషన్ కట్టినాం. ఇట్లా దిగబడ్డప్పుడు మస్తు యాస్ట్ వస్తుంది కానీ కదా, ఇది ఒక ఫన్ టైం అనుకోండి కదా. రెండు దశ్మిష్ దశ్మిష్, జాండీర్ జాండీర్, ఒక టాపులు వేరున్నాయి కదా. నేనెక్కానా? అవా. ఎక్కువ, ఎక్కువ. ఇక్కడ నేను వీడియో తీసుకోవద్దా మంచిగా? కొంచెము టైట్ చేసుకో, టైట్ చేసుకో. అవునండి. ఓ, ఆగు. రేయ్, రేయ్, ఆగు, ఆగు, నేను చెప్తా, నేను చెప్తా, ఆగు. పోయ్. సింపుల్ అయిపోయా. ఆగు, ఆగు ఇక. బండి అయితే మొత్తానికి వెళ్ళింది. వీడియో చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు కొంచెం లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. సరేనా? మరిన్ని వీడియోల కోసం గంటనైతే కొట్టుర్రి. గంట గుడికాడ కొడతారుగా, పోయినాక గుడికాడ జర ఇల్లున్న గంట కూడా మెల్లగా కొట్టుర్రి. ఇట్లా సప్పుడు రాదు ఈ గంట కొడితే, జర ఒత్తుర్రి.